అంటే అదే మొత్తం మున్సిపాలిటీకి.
మున్సిపాలిటీ అనేది కాదు.
Prasanna Kumar madam third person, నాకు సంబంధం లేని పర్సన్. పార్ట్నర్స్ ఉండొచ్చు, నేను ఆయన బిల్డింగ్ బాడీ తీసుకుంటాను, అది నాకు సంబంధం లేని కదా. ప్రసన్న మేడం అనేది ఆమె డాక్టరు, అక్కడ హాస్పిటల్ పెట్టుకునింది. మేము దాంట్లో కొంత మెడికల్ షాపు ల్యాబ్ పెట్టుకున్నాము, మేము దాంట్లో పాడా ఉన్నాము. అంత మాత్రం దాన్ని ఏమంటే ఒక మేనేజర్గా మెయింటైన్ చేసేదానికి నన్ను బలి చేయాలంటే ఎట్లా సార్?
నీ పేరు మీద కాదు అది.
అంటే బతకూడదా? అదన్నా బతకూడదా?
బతికండి అట్లా కాదు చూడు.
మళ్ళీ హాస్పిటల్ పెట్టి బతకూడదా సార్?
అట్లా అట్లనే ఎవరన్నారన్నా?
అంటే ఇంకోటి ఏదైనా పోయిన సంవత్సరం ఏమైనా బాగుంటే చెప్పండి సార్, అదే నేను మాట్లాడతాను. మా నాకు మాట్లాడ పోయిన సంవత్సరం ఏమైనా బాగుంటే చెప్పండి, కడతాము. 6 నెలలు అంటే నెల అయింది, టైం అంటే ఒక 5 రోజులు అయింది అనుకో, కడతారు. నెలలు అయితే నెలలు కడతారు. నీకు కట్టదానికి వద్దటమ్మా.
ఇప్పుడు
ఇప్పుడు ఎమ్మెల్యే గారికి తప్పు పట్టు, ఇప్పుడు ఆయనకు మీరు ఇచ్చిందంటే కదా చదివింటాడు. ఎమ్మెల్యే గారికి ఏమన్నా నా గురించి ఏం తెలుసు? పార్థసారథి గారు మీరు ఏమన్నా ఇచ్చింటే కదా, అధికారులు ఇచ్చినంటే కదా మీరు, మిమ్మల్ని వచ్చి అడుగుతాను. ఇప్పుడు ఆయనకు అమౌంట్ ఏమన్నానంటే నేను ఊరికే మామూలు వదలలేదు. నాకు ఇప్పుడు ఆదోని ప్రజలు నా గురించి ఏమనుకుంటారు చెప్పండి? ఆదోని ప్రజలు నా గురించి ఏమనుకుంటారు? ఎగ్గొడతాడు అనుకుంటారా? నేను ప్రజానాయకుడు కదా, నేను నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఒక నేషనల్ పార్టీ ఇన్ఛార్జ్ని కదా. మళ్ళీ నాకు వద్దులే సార్, పర్లేదు సార్.
కూర్చో ఫస్ట్, కూర్చో కూర్చో కూర్చోనా.
నేను ఒక మామూలు వ్యక్తిగానే వచ్చినాను.
అవును, మామూలు వ్యక్తినా, నేను కూడా మామూలు వ్యక్తినా, కూర్చో అంటున్నాను.
నేను ఇప్పుడు ఈ సార్ ఏమన్నాడంటే, ప్రసన్న కుమారి డబ్బులు బాకుంటే నేను కట్టమంటున్నారు, మరి ఆదోనిలో అందరూ బాకీలు ఉంటే నేనే కట్టాలని ఏమైనా ఉంటే చెప్పండి సార్, రూల్ ఉంటే చెప్పండి.
కూర్చో ఫస్ట్, కూర్చో కూర్చో కూర్చోనా.
మా సార్ నాకు ఒక పేపర్ ఇవ్వండి సార్, కడతాను. అదేమో కడతా ఉన్నారు సార్ రమేష్ యాదవ్, అదేదో నా నంబర్ ఉంది అంటున్నావు, మళ్ళీ నీ నంబర్ కూడా ఎవరికైనా వేసి నువ్వు ఉంది కదా నీ నంబర్ ఫీడ్ అయిందని చెప్తే ఎట్లుంటుంది సార్?
ఆడే ఉండదు చూడు, ఆడే ఎదురు పైన. కూర్చో, నువ్వే కొత్త వ్యక్తి ఏమన్నా మనకు కట్టురా.
సార్ పేరేమి సార్? సార్ పేరేమి? మళ్ళీ ఈ 2-3 రోజులు చాలా హాట్ టాపిక్గా ఆదోనిలో జరుగుతుంది. మళ్ళీ గౌరవులైన ఎమ్మెల్యే గారు నిండు సభలో కౌన్సిల్ హాల్లోన రమేష్ గారు ఒక పెద్ద మనిషిగా చలామణి అవుతున్నాడు. ఈయన 2,20,000 దగ్గర దగ్గర 2,20,000 దాకా పన్ను కట్టాల్సి ఉంది, దీన్ని ఎగ్గొట్టి తిరుగుతున్నాడు అని చెప్పినాడు. నేను మా భార్య కౌన్సిలర్గా ఉంది, మళ్ళీ మా భార్య కౌన్సిలర్గా ఉండి పేరుతో సహా ఆయన తీసి చెప్పినాడు. మళ్ళీ మేము డబ్బులు మేమేం బాగున్నామని నేను ఆందోళన చెందినాను. మా ఎమ్మెల్యే గారి స్పీచ్ చూసి ఆశ్చర్యపోయినాను. ఏమన్నా ఎప్పుడన్నా ఎవరికైనా అంటే ఏదైనా ప్రాపర్టీ కొన్ని ఏమైనా కట్టేది డబ్బులు ఏమైనా మర్చిపోయినా భయంతో మున్సిపాలిటీకి వచ్చాను. ఈరోజు కమిషనర్ గారిని అడిగినాను. తర్వాత ఆయన ఎవరు బిల్ శిక్ష వాళ్ళని ఆయన ఉన్నాడు, ఆయన రెగ్యులర్గా సమాధానం చెప్తున్నాడు నాకు. కానీ కమిషనర్ గారు ఏమన్నారంటే, సార్ నేను నా పేరు మీద ఉంటే చెప్పాను సార్ కడతానన్నాడు. లేదండి మీ పేరు మీద లేదు, సంబంధించిన హాస్పిటల్లో మేము లీజ్ తీసుకున్నాము, హాస్పిటల్ లీజ్ కుంటే ఓనర్కి సంబంధం ఉంటుంది, ఓనర్ కడతారు. అది ఓనర్ కట్టేది విడిచిపెట్టి నేను ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీలో దినదినాన్ని ప్రజలకు దగ్గర అవుతున్నాను. నా పేరు మంచి అభివృద్ధి చెందుతున్నాను. మంచి నాయకుడిగా గుర్తింపు తెచ్చుకునే టయానికి, ఎందుకంటే అది కౌన్సిలర్లోనే చెప్పినాడు, ఎమ్మెల్యే గారు గట్టిగా స్పీచ్ ఇస్తాడు, గట్టిగా ఆయన ఇదిన్నాడు, తలెత్తి ఎట్లా తిరుగుతాడని చెప్పినాడు నేను. అంటే మాకు మా నిండే సభలో మా భార్య కౌన్సిలర్గా చెప్పినందుకు నాకు చాలా అవమానం జరిగింది. మేము సరే డబ్బులు కడతామరా అంటే బాబు అంటే ఎవరిదో ఎవరో వాళ్ళది నాకు అమౌంట్ కట్టమని చెప్పి నా దగ్గర తీసుకొచ్చినారు. అంటే ఏ రోజుకి నాకేం లెక్క అంటే బాడిగలు బాడిగింట్లో అద్దె ఇంట్లో అద్దె తీసుకుంటే రేటు కట్టాలా, దాన్ని ట్యాక్స్ కట్టాలా, మున్సిపల్ ట్యాక్స్? ఏమైనా కొత్త జీవో వచ్చిందేమంటే చెప్పి మనం. లేదంటే ఇప్పుడు డ్రైవర్ ఉంటాడు, కారు తీసుకుపోతాడు, చలానా వేస్తాడు, ముందు గవర్నమెంటే చలానా వేస్తుంది. మళ్ళీ డ్రైవర్ మీద పడుతుందా, కారు మీద పడుతుందా? మరి ఇంత అంత లౌకిక తెలియకుండా ఈయనకు రాంగ్ ఎమ్మెల్యే కావాలని చెప్పినాడా, లేదంటే కమిషనర్ మా మీద దురుద్దేశంతో ఏమన్నా నా మీద వ్యక్తిగత కక్ష కట్టి నా మీద నన్ను గబ్బులేపాలని ఆదరణ ప్రజల్లోన అని వీళ్ళు ఆలోచనలో ఉన్నారా? నాకు అర్థం కావడం లేదు. సరే ఏమైతేమి నేను చట్టపరమైన చర్యలు కంపల్సరిగా తీసుకుంటా ఒక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా. మేము అధిష్టాన్ని కూడా నేను తెలియజేశాను. అధిష్టానం కూడా బాగా గట్టిగా ఇడిసే ప్రసక్తి చేయొద్దు, అది ఆటికని మేము కూడా చూసుకుంటామని కూడా అధిష్టానం కూడా మాకు చెప్పింది. నేను కూడా దీన్ని వదిలే ప్రసక్తి లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ రమేష్ యాదవ్ అన్నట్లు కాదు, కాంగ్రెస్ అన్నట్ల ఆదోని పార్టీ ఇన్ఛార్జ్ కాబట్టి కాంగ్రెస్ అన్నట్లు నాకు ఇంకా దీని మీద పరువుదా నష్టము ఎవరెవరు బాధితులారో వాళ్ళ అందరి మీద పరువుదా నష్టం వేసే తీరుతా, న్యాయపడడం చేసేంత వరకు వదిలే ప్రసక్తి లేదని మేము ముఖంగా తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు నమస్కారం ఇస్తూ ఆదోని ప్రజలు నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటాను.
మాట్లాడుతూ ఈ ఒక పన్నును ఎగ్గొట్టారని చెప్పి మాట్లాడుతూ వాస్తవం.
సార్, ఇది మార్చి నుంచి అంటే 6 నెలల అమౌంట్ కట్టాలా, 6 నెలలకు వచ్చి లక్ష చిల్లర అవుతుంది. ఒకవేళ మేము హాస్పిటల్ పరంగా ఒకవేళ వాళ్ళు ఓనర్స్ కట్టాల్సి వస్తే మళ్ళీ ఆ లక్ష అంటే 2,20,000 బాగున్నాడంటే అమౌంట్ కట్టాలంటాడు. ఇంకా మార్చి వరకు ఉంది కదా, పెనాల్టీ తీసుకోరా? పెనాల్టీ లేకుంటే ఏమైనా తీసుకుంటున్నారా? ఇంకోటి 2019లో జియో ఏమొచ్చింది, ముందే ట్యాక్స్ ముందే కడితే తగ్గుతుంది అమౌంట్, అంటే అసలు తగ్గుతుంది అనేది ఒకటి అప్పట్లో నేను చూసాము. ఆ 2019లో అమౌంట్లోన అమౌంట్ కట్టేటప్పుడు అమౌంట్ అడ్వాన్స్ కడితే మాకు తగ్గిస్తామన్నారు. కానీ ఈయన ఏం లేదు, ఏకంగా అమౌంట్ నేనే బాగున్నాను, నేనే ఎగ్గొట్టానని చెప్తున్నాడు. అంటే ఎగ్గొట్టడం అంటే ఏమి? ఒక శాసనసభలో ఒక ఎమ్మెల్యే హోదాలో ఉండి నేను నిండు సభలో కౌన్సిలర్లను ఎక్కడ పోతారో ప్రజలకు సంబంధం చెప్పాలని కలర్ పట్టుకుంటాడు అంటున్నాడు. నీ కలర్ పట్టుకునే దానికి వీటికైనా ఎమ్మెల్యే గారు అంటే ఒక బిల్ కలెక్టర్ అడిగే ప్రశ్న ఒక గౌరవలేని ఎమ్మెల్యే గారు పన్నుల జిల్లా అంతా చూడాల్సింది. సంబంధించిన అధికారులు ఎవరు? బిల్ కలెక్టర్స్ ఉన్నారు. బిల్ కలెక్టర్ కాకపోతే ఆర్ఏ కాకపోతే అడిషనల్ కమిషనర్, అడిషనల్ కమిషనర్ కాకపోతే కమిషనర్ ఉంటాడు. కమిషనర్ కాకపోతే కోర్టు ద్వారా ఆయన ఏమన్నా ఉంటే చర్యలు తీసుకోవాలా. చట్టం అది చట్టం అనేది అట్లా చేయాలి. కానీ ప్రజానాయకుడు ఏమున్నది, ఈయనే అధికారము, ఈయనే కలెక్టర్, ఈయనే డిఫెన్స్, ఈయన అన్ని ఈయన వాడితే ఇంకా దానికి అర్థమేమి? మళ్ళీ ఎమ్మెల్యే గారు అన్ని అన్ని నాలెడ్జ్ ఉన్న వ్యక్తి ఈ విధంగా చెప్పడం చాలా బాధాకరంగా ఉంది.
పరువు నష్టం దావాకు ఎంత మొత్తంలో పరువు నష్టం దావాకి?
అది మా లాయర్ని కనుక్కొని నేను డిసైడ్ చేస్తాను.
అంటే అదే మొత్తం మున్సిపాలిటీకి Prasanna Kumar madam third person, నాకు సంబంధం లేని పర్సన్. పార్ట్నర్స్ ఉండొచ్చు, నేను ఆయన బిల్డింగ్ బాడీ తీసుకుంటాను, అది నాకు సంబంధం లేని కదా. ప్రసన్న మేడం అనేది ఆమె డాక్టర్, అక్కడ హాస్పిటల్ పెట్టుకునింది. మేము దాంట్లో కొంత మెడికల్ షాప్ ల్యాబ్ పెట్టుకున్నాము, మేము దాంట్లో పాడా ఉన్నాము. అంత మాత్రం దాన్ని ఏమంటే ఓ మేనేజర్గా మెయింటైన్ చేసేదానికి నన్ను బలి చేయాలంటే ఎట్లా సార్?
నీ పేరు మీద కాదు అది.
అంటే బతకూడదా? ఆదంలో బతకూడదా?
బతికంటే అట్లా కాదు ఒకటి అట్లనే ఎవరన్నారన్నా?
మళ్ళీ హాస్పిటల్ పెట్టి బతకూడదా సార్? అంటే ఇంకోటి ఏదైనా పోయిన సంవత్సరం ఏమైనా బాగుంటే చెప్పండి సార్, అదే నేను మాట్లాడతాను. మా నాకు కూడా పోయిన సంవత్సరం ఏమైనా బాగుంటే చెప్పండి, కడతాము. 6 నెలలు అంటే నెల అయింది, టైం అంటే ఒక 15 రోజులు అయింది అనుకో, కడతారు. నెలలు అయితే నెలలు కడతారు. నీకేం కట్టేదానికి వద్దటమ్మా. ఇప్పుడు ఎమ్మెల్యే గారికి తప్పు పట్టు, ఇప్పుడు ఆయనకు మీరు ఇచ్చిందంటే కదా చదివింటాడు.
ఇప్పుడు లాస్ట్
ఎమ్మెల్యే గారికి ఏమన్నా నా గురించి ఏం తెలుసు? పార్థసారథి గారు మీరు ఏమన్నా ఇచ్చింటే కదా, అధికారులు ఇచ్చినంటే కదా మీరు, మిమ్మల్ని వచ్చి అడుగుతాను. ఇప్పుడు ఆయనకు అమౌంట్ ఏమన్నానంటే నేను ఊరికే మామూలు వదలలేదు. నాకు ఇప్పుడు ఆదోని ప్రజలు నా గురించి ఏమనుకుంటారు చెప్పండి? ఆదోని ప్రజలు నా గురించి ఏమనుకుంటారు? ఎగ్గొడతాడు అనుకుంటారా? నేను ప్రజానాయకుడు కదా, నేను నేషనల్ కాంగ్రెస్ పార్టీ ఒక నేషనల్ పార్టీ ఇన్ఛార్జ్ని కదా. మళ్ళీ నాకు వద్దులే సార్, పర్లేదు సార్.
అన్న కూర్చో ఫస్ట్, కూర్చో కూర్చో కూర్చోనా.
నేను ఒక మామూలు వ్యక్తిగానే వచ్చినాను.
అవును మామూలు వ్యక్తినా, నేను కూడా మామూలు వ్యక్తినా, కూర్చో అంటున్నాను.
నేను ఇప్పుడు ఈ సార్ ఏమన్నాడంటే ప్రసన్న కుమారి డబ్బులు బాకుంటే నేను కట్టమంటున్నారు, మరి ఆదోనిలో అందరూ బాకీలు ఉంటే నేనే కట్టాలనే ఏమైనా ఉంటే చెప్పండి సార్, రూల్ ఉంటే చెప్పండి మా సార్.
కూర్చో ఫస్ట్. కూర్చో కూర్చో
నాకు ఒక పేపర్ ఇవ్వండి సార్, కడతాను. అదేమో కడతా ఉన్నారు సార్ రమేష్ యాదవ్, అదేదో నా నంబర్ ఉంది అంటున్నావు, మళ్ళీ నీ నంబర్ కూడా ఎవరికైనా వేసి నువ్వు ఉంది కదా నీ నంబర్ ఫీడ్ అయిందని చెప్తే ఎట్లుంటుంది సార్?
ఆడే ఉండదు చూడు, ఆడే ఎదురు పైన. కూర్చో, నువ్వే కొత్త వ్యక్తి ఏమన్నా మనకు కట్టురా.
సార్ పేరేమి సార్? సార్ పేరేమి?